ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరం మార్చి నెల సనాతన సారథిలో ఎల్ఫీ కవన్ వాల్టర్ కవన్ వారి యొక్క స్వానుభవం వ్యాసం గోడకు కొట్టుకున్న గడియారము. సాయిరామ్. మేము కాలిఫోర్నియాలో నివసించున్నాము. శ్రీ సత్యసాయిబాబా వారి అనుగ్రహం వలన భారతదేశంలో రెండు పర్యాయములు వారి దర్శన మహాభాగ్యము మాకు లభించినది. మొదటిసారిగా సుమారు సంవత్సరం క్రితం పుట్టపర్తిలో వారి దర్శన భాగ్యం లభించినది. బొంబాయిలో జరిగినటువంటి సత్యసాయి సంస్థల ప్రపంచ సమ్మేళనమునకు మేము హాజరైనప్పుడు రెండవసారి వారిని కలుసుకున్నాము. కాలిఫోర్నియా నుండి ఆ ప్రపంచ సమ్మేళనమునకు ప్రతినిధిగా వచ్చిన ఒకరు బాబా వారి ఛాయాచిత్రమును సంపాదించిరి. మహిమాద్భుతముగా ఆ చిత్రములో బాబావారి గౌను మీద ఆధ్యాత్మికాభివృద్ధిని సూచించు గోడ గడియారపు చిత్రము వ్యక్తమై ఉండెను. సమ్మేళన సమయమున ఆ ప్రతినిధి ఆయా ఛాయాచిత్రమును మాకు చూపించెను. ఆయా ఆ ఛాయాచిత్రము తీయు సమయమున బాబావారు ఆ గడియారమునకు ఎదురుగా నిలుచుని ఉన్నారు. కానీ ఆ గడియారము ఛాయాచిత్రములో బాబావారి గౌను మీద వ్యక్తమగునని ఎవరు ఊహించగలరు? అటువంటి చిత్రం ఒకటిని సంపాదించవలని చాలా కుతూహలపడినాము. కానీ భారతదేశంలో ఉండగా దాన్ని పొందజాలకపోయినాము. లీ హాల్ పర్సమ్ ఆ ఛాయాచిత్రమును తన కెమెరాతో తీసుకున్నాడు అని తలంచినాము. ఆ లీలా చిత్రము యొక్క కాపీ తీసి మాకు ఇవ్వగలడేమో అడుగుదామని నిర్ణయించుకున్నాము. ఆయన్ని అనేక పర్యాయములు చూచినాము. అడుగుటకు వెళ్ళిన ప్రతి పర్యాయము ఏదో ఒక అడ్డంకు గుపించి దానివలన ఆయన్ని చిత్రం కొరకు అభ్యర్థించకూడదు అనే శ్రీవారి ఇచ్చ అని అనుకున్నాము. నా పడక గది ప్రక్కన ఉన్న గ్రంథాలయం గది అనగా లైబ్రరీలో విద్యుత్ ప్రసారముతో పనిచేయు గోడ గడియారం ఉన్నది. సుమారు రెండు నెలల క్రితం ఒకనాటి రాత్రి ఆ గడియారము ఉన్నట్టుండి గోడకు కొట్టుకున్నట్టు ప్రారంభించినది. పడక మీద నుండి లేచి దాన్ని చూస్తూ నిలుచున్నాను. అది టక్ టక్ మని శబ్దము చేస్తున్నది. ఆ గడియారమునకు విద్యుత్ ప్రసారం అందకుండా చేయుట ఆ పరిస్థితుల్లో మంచిదని అనుకున్నాను. కానీ అట్లు చేయవలెనన్నా అతి బరువైన అరల బీరువాను కదిలించవలేను. అది నా చేతగాని పని. అందువలన తిరిగి నా పడక వద్దకు వెళ్ళినాను. ఆ క్షణమే ఆ శబ్దము ఆగిపోయినది. నా భర్త ఆ శబ్దమును వినలేదు. మరునాటి రాత్రి కూడా నేను పరుండబోనప్పుడు ఆ గడియారము గోడకు కొట్టుకునుట ప్రారంభించినది. విద్యుత్ ప్రసారమును అందించు కనెక్షన్ నుండి ఆ బీరువాను జరిగించినాను. గోడకు బీరువాకు మధ్యన ఉన్న చోటులో నేల మీద ఒక చిన్న వస్తువు కనపడినది.
అది ప్రకాశవంతమైన గడియారమే. దాని మీద ముళ్ళు తీసి చూడగా మేము ఎంతగానో వాంఛించినటువంటి ఛాయాచిత్రం అది. అందులో శ్రీ సత్యసాయి బాబా వారు ఆధ్యాత్మిక గడియారము ధరించి ఉన్నారు. మా మనోభిష్టము నెరవేర్చుటకు దేవుడే మా గృహమునకు విచ్చేసినారు అని తెలుసుకున్నప్పుడు ఎంత ఆనందభరితమైన పులకరింపును అనుభవించినాము. ఆ గోడ గడియారము క్రింద కాక వేరెక్కడ వారు దాన్ని ఉంచగలరు? శ్రీవారి లీల ఊహాతీతములు. వారు అనుగ్రహించిన ఆ బహుమానము ఎక్కడ ఉన్నదని తెలుసుకొని మేము అందుకునే కొరకు లోహముతో చేయబడిన గోడ గడియారము గోడకు కొట్టుకున్నట్లు చేయుట ఎంత ఆశ్చర్యకరమైన విషయము. సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.